బోర్కి సంబంధించిన ప్రతి డేటా మీ దగ్గర ఉంది. ప్రజాపాలన అన్నారు, ప్రతి ఫామ్ తీసుకున్నారు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఉంది, ప్రతి ఒక్కటి. మళ్ళీ మళ్ళీ సంవత్సరం నాలుగు సార్ ఇదేం ప్రజాపాలన ఒకసారి చేసిరు. కొంతమంది ఇంకో మాట చెప్తున్నా సార్, మీరు దృష్టి తీసుకొస్తున్న వాళ్ళ కొంతమంది ప్రజాపాలన ఫామ్ ఇస్తే ఫామ్ కూడా లేకుండా చేసిరు. ఇంత నిర్లక్ష్యం ఎందుకు అడుగుతున్నా. ఆ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, ఒక రెండు మూడు ఫామ్ కూడా తీసేసారు. అది కరెక్ట్ కాదు. ఎవరో చెప్తే లిస్ట్ స్క్రిప్ట్ రాస్తే ఇక్కడ ప్రజల ముంగట ఒక మాట, తెర వెనుక ఇప్పుడు వచ్చిన మీ దగ్గర ఒకటే. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఎవరైనా కానీ ఇందిరమ్మ ఇల్లు రాని, రేషన్ కార్డు రాని ఎలిజిబుల్ అందరు రావాలి. ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే ఎక్కడి నుంచి వచ్చిందని దయచేసి మీరు చదవకండి, ఇది పద్ధతి కాదు. ఇప్పుడు ఇంకోటి వన్ ఇయర్ అవుతుంది సార్, వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు ఫోర్ టైమ్స్ జిరాక్స్ తీస్తూనే ఉన్నారు, జిరాక్స్ తీస్తూనే ఉన్నారు.
సార్ ఒక మాట సార్, ఒక మాట.
ఎప్పుడు వస్తాయి ఇవి? ఎన్ని ఎప్పుడు వస్తాయి ఇవి?
అదే.
ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు వస్తాయి? రేషన్ కార్డు ఎప్పుడు వస్తాయి? వన్ ఇయర్ కింద వచ్చినా ఇప్పుడు వస్తున్నాయి, వన్ ఇయర్ కింద ఇప్పుడు వస్తా అంటారు, ఇప్పుడు ఇచ్చినా ఇప్పుడు వస్తాయి. మీకు మాకు సభా సమక్షంలో.